తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మీతో ఒక విషయాన్ని నేను షేర్ చేసుకుందామని వచ్చాను. అదేంటి అంటే అందరికీ తెలుసు, షణ్ముఖ్ జశ్వంత్ డ్రగ్ కేసులో ఇరుక్కున్నాడు. నేను జనరల్గా మొబైల్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక వీడియో నేను చూశాను ఈ మ్యాటర్ కోసం. ఏంటి అంటే ఒక లాయర్ తన ఒపీనియన్ని షేర్ చేసుకుంది మీడియాలో షణ్ముఖ్ జశ్వంత్ కోసం. బట్ ఆవిడ మాట్లాడిన మాటలు నాకు నచ్చలేదు. ఎందుకు అనంటే తను మేబీ అబ్బాయిలకి సపోర్ట్గా మాట్లాడిందేమో, కానీ స్టార్టింగ్లో తను చెప్పడం చెప్పింది, ఇక షణ్ముఖ్ జశ్వంత్ విషయంలో ఏంటి అంటే అమ్మాయిది మిస్టేక్ ఉంది, అబ్బాయిది మిస్టేక్ ఉందని చెప్పింది. బట్ ఇంకా ఆ వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే Shanmukh Jaswanth Bigg Boss runner up, మనందరికీ విషయం తెలుసు. కానీ ఏంటి అంటే ఈ బిగ్ బాస్లో ఏంటంటే సిరి హనుమంత్ టాపిక్ ఆవిడ తీసింది. ఏంటి అంటే సిరి హనుమంత్ వల్ల తనకి బ్రేకప్ అయింది అని చెప్పేసి కొన్ని మాటలు కూడా అనింది. ఏంటి అంటే యూస్ చేసుకున్న అన్ని రోజులు బిగ్ బాస్లో షణ్ముఖ్ని తను యూస్ చేసుకుంది. సో బిగ్ బాస్కి బయటకు వచ్చిన తర్వాత సిరి హనుమంత్ తన ప్రొఫెషనల్ లైఫ్ కానీ లేదంటే తన పర్సనల్ లైఫ్ కానీ బాగానే లీడ్ చేస్తుంది. కానీ బయటకు వచ్చాక షణ్ముఖ్ విషయం చూసుకుంటే దీప్తి సునైనా వదిలేసింది. ఇక్కడ వీళ్ళిద్దరు అమ్మాయిలు బాగానే ఉన్నారు, కానీ స్పాయిల్ అయింది ఏంటి అంటే షణ్ముఖ్. మరి దానివల్ల షణ్ముఖ్ ఇప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి మాట్లాడుతుంది. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే వీళ్ళిద్దరి వల్ల ఆ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళడం ఏంటి? సో ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టోరీ తీస్తున్న ఏంటి అంటే బేబీ మూవీ అందరూ చూసే ఉంటారు. ఈ బేబీ మూవీలో ఏంటి అంటే హీరోయిన్ మరి తను ఇంటెన్షనల్గా వెళ్ళిందో వెళ్ళలేదో అది చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల కానీ లేదంటే అదర్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏంటి అంటే తను ఒక రాంగ్ స్టెప్ వేసింది. కానీ ఆ రాంగ్ స్టెప్ ఎందుకు వేసింది అనేది ఎవ్వరూ ఆలోచించలేదు. రాంగ్ స్టెప్ వేసింది తప్పు అమ్మాయిదే అన్నారు. మరి ఇక్కడ చూసుకుంటే మరి ఈ అబ్బాయి రాంగ్ స్టెప్ వేశాడు కదా, అట్లా ఎందుకు అనుకోవట్లేదు? అండ్ కింద కామెంట్స్ కూడా ఏంటి అంటే లాయర్ చెప్పింది రైట్ అనేసి మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఏం చేసినా సరే అమ్మాయిలదే మిస్టేక్ అంటారు. అంటే ఇక్కడ అబ్బాయి ఒక అమ్మాయితో రిలేషన్లో ఉండి బయట ప్రపంచానికి మీన్ ఏం చూపిద్దాం అనుకున్నాడు అంటే నేను రిలేషన్లో ఉన్నాను కానీ నాకు అమ్మాయిలు పడిపోతారని ఒక చూపిద్దాం అనుకుంటున్నాడా, లేదు అంటే నేను అబ్బాయిని కదా ఎంతమంది తిరగొచ్చా అనుకుంటున్నాడా? సో ఇప్పుడు బయటకు వచ్చాక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడంట పాపం. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి డ్రగ్స్ తీసుకున్నాడంట. దీనికి మెయిన్ రీజన్ సిరి అంటున్నారు. ఇంకోవైపు దీప్తి వదిలేసింది కాబట్టి ఆ అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళాడు, ఆ అబ్బాయి మిస్టేక్ ఏం లేదంటున్నారు. మరి ఈ రోజు ఆ సొసైటీ ఎలా స్పందిస్తుంది ఆ లాయర్ చెప్పిన మాటలకి? అమ్మాయిది తప్పు అంటుందా లేదంటే అబ్బాయిది తప్పు అంటుందా అనేది మనం కామెంట్స్ చూద్దాం. ఇక్కడ చూసుకుంటే ఒకళ్ళు పెట్టారు, కరెక్ట్ అండి లాయర్ గారు, అమ్మాయిది అండ్ అబ్బాయిది ఇద్దరిది తప్పు. ఓకే, తను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పింది అమ్మాయిది అబ్బాయిది తప్పే అని చెప్పింది. కానీ వీడియో వెళ్తున్న కొద్దీ ఏంటి అంటే అమ్మాయిదే తప్పు, ఆ ఇద్దరు అమ్మాయిలు తప్పు చేశారు, దానివల్ల షన్ను ఇట్లా చేశాడు అని చెప్పేసి మాట్లాడుతుంది. అదైతే కరెక్ట్ కాదు.
Wow, nice cover drive. First చెప్పిన ఆవిడకి తెలుసు తను కవర్ చేస్తుందని, అయినా కూడా కవర్ చేస్తుంది. కవర్ చేస్తుంది అని నేను అనుకోవట్లేదు, అబ్బాయిని సపోర్ట్ చేస్తుంది అని నేను అనుకుంటున్నా. What you said is correct madam, first lady correct చెప్పారు. అంటే ఏంటి అంటే అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళడం రీజన్ అమ్మాయిలు అంటే అబ్బాయి ఏం మిస్టేక్ చేయలేదు పత్తిత్తి అని అనుకుంటున్నారా? ఇక్కడ చూసుకుంటే అంతా ఈ సిరి వల్లే. సిరి బిగ్ బాస్కి రాకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు. అంటే మరి సిరి షణ్ముఖ్ ఒక్కడే తన ప్రొఫెషనల్ లైఫ్ని బిల్డ్ చేసుకోవడానికి వెళ్ళాడా? నాకు సిరి బిగ్ బాస్కి వెళ్ళడం వల్ల ఆ అబ్బాయిలో స్పాయిల్ అవ్వడం ఏంటి అంటే ఇక్కడ సిరికి సిరి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో శ్రీహాన్కి వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళిద్దరి మధ్యన బాండ్ ఉంది కాబట్టి బయటికి వెళ్ళిన తర్వాత అన్నా సరే వాళ్ళు మాట్లాడుకొని ఓ దగ్గర కూర్చొని మాట్లాడుకున్నారు. అలానే వీళ్ళిద్దరి మధ్యన బాండ్ లేదని అనట్లేదు, ఎందుకంటే మనం చూసాం ఒక అబ్బాయిగా తనకి ఉండాలి కదా. సో ఏదన్నా సరే వాళ్ళిద్దరి మధ్యన కాన్వర్జేషన్ సరిగ్గా జరగలేదు, విడిపోయారు, అది వాళ్ళ పర్సనల్ లైఫ్, వాళ్ళు పబ్లిక్గానే చేసుకున్నారు. కానీ దీనికి పబ్లిక్ ఎందుకు ఊరికే సిరిది తప్పు దీప్తిది తప్పు అంటుంది, నాకు అర్థం కాదు. సిరి ఖతర్నాక్ లేడీ అసలు. అంటే ఇక్కడ షణ్ముఖ్ ఖతర్నాక్ కాదా? అంటే చేసినవన్నీ మంచి పనులు చేస్తున్నా, డ్రగ్స్ తీసుకోవడం కరెక్ట్, అమ్మాయిల్ని మెయింటైన్ చేయడం కరెక్ట్, ఇదేనా పబ్లిక్ ఉద్దేశం? సిరి వల్లే దీప్తి దూరం అయింది అంటే ఇతను ఏం చేయలేదా? సిరి అంతే చేసింది అంటే ఏదో అంటారు కదా, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు కదా. సో ఇక్కడ సిరిది ఎంత మిస్టేక్ ఉందో మన షణ్ముఖ్ది కూడా అంతే మిస్టేక్ ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు సిరిని పాయింట్అవుట్ చేస్తున్నారు. ఈ విషయానికి సిరికి సంబంధం ఏందో నాకు అసలు అర్థమే కావట్లేదు. సిరి వల్లే డిప్రెషన్ షన్ను అయ్యాడు. అమ్మో అక్కో ఏం చెప్పాలనుకున్నావు అక్క, ఆ తొక్కలో వారిని సపోర్ట్ చేస్తున్నావు అడ్వకేట్ అక్క, నా ఇన్నర్ ఫీలింగ్ ఇది. ఫైనల్గా సిరి చాలా చాలా వేస్ట్ది. ఒక అమ్మాయిని తిట్టడానికి ఎంతమంది వస్తారంటే. అండ్ ఈడొక కామెంట్ చూసబ్బా, నాకు ఇది నచ్చింది. The first lady is what is wrong with the society, she is making the women Siri and Sunaina accountable for Shannu's behaviour now. అసలు మీనింగ్లెస్గా ఉంది, అడ్వకేట్ అనిపించుకుంది. And people are even getting manipulated with the reasoning she is giving. Everyone has to be responsible for their own actions unless they are forced. So ఇతను ఎవరైతే కామెంట్ పెట్టారో పర్ఫెక్ట్ పెట్టాడు. ఎందుకు అనంటే ఆ చిన్న పిల్లాడు కాదు కదా షన్ను, మెచ్యూర్డ్ ఉంది, ఒక స్టేజ్ వచ్చింది, తన లైఫ్ని తను లీడ్ చేసుకుంటున్నాడు, ఇండివిజువల్గా ఉంటున్నాడు. ఒక అబ్బాయి ఏంటి అంటే తన పర్సనల్ తనకు తెలుసు, తను ఎందుకు మ్యానిపులేట్ అవుతాడు నాకు అర్థం కాదు. అండ్ అలాగే అండ్ ఈవిడ కూడా నా సొసైటీకి ఏంటి అంటే అమ్మాయిలు పద్ధతిగా ఉండాలి, అమ్మాయిలు వాళ్ళు చెడిపోతున్నారు అన్న ఉద్దేశంతో చెప్తుంది. అబ్బాయిలు ఎలా అయినా ఉండొచ్చు కానీ దానికి మిస్టేక్ అమ్మాయిలు అని చెప్తుంది. సో నేను ఈ కామెంట్ని యాక్సెప్ట్ చేస్తా.
సిరి నువ్వు డిప్రెషన్లోకి పోలే, బట్ షన్నుని పంపావు. నేను నువ్వు హ్యాపీగా ఉన్నావు, నీకు ఇది ఎలా కరెక్టనో మరి. దీని సిరి ఎందుకు వచ్చింది అబ్బా, నాకు అర్థం కాదు. వాడు డ్రగ్స్ తీసుకుంటే తిని ఎందుకు వచ్చింది? తప్పులు తెలియకుండా చేస్తేనే పనిష్మెంట్స్ ఉన్నాయి, అలాంటిది ధైర్యంగా చేశాడు అంటున్నావు, ఏమన్నా నిన్ను? అదే కదా, వాడు బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత కెమెరాస్ ఉన్నా సరే ధైర్యంగా చేశాడు అని అంటుంది. నాకు అదే అర్థం కాదు, ధైర్యంగా తప్పులు చేసేయొచ్చా అంటే ధైర్యంగా ఏమన్నా చేయొచ్చు. రాష్ట్రం మొత్తం చూస్తుంది, రాష్ట్రం కాదు ప్రపంచమే చూస్తుంది, ప్రపంచానికి తెలుసు తన గర్ల్ ఫ్రెండ్ ఉంది అని. కానీ పబ్లిక్గానే చేస్తున్నాడు అంటే తన ధైర్యానికి మెచ్చుకుంటున్నావు నువ్వు, గ్రేట్. సిరి అంటే నాకు నచ్చదు, కానీ ఆ లేడీ చెప్పినట్టు అంతా సిరి మీద తోసేయడం కరెక్ట్ కాదు. ఎస్, సిరి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా షణ్ముఖ్ ఒప్పుకునేవాడు కాదు. షో మేము కూడా చూసాము. అలా అని సిరి చేసింది కూడా కరెక్ట్ అనడం లేదు, తను చేసింది కూడా తప్పే. కానీ ఆవిడ షణ్ముఖ్ని సేవ్ చేయడం కోసం మొత్తం సిరి మీద తోసేయడం కరెక్ట్ కాదు. సో బిగ్ బాస్ షో అనేది నేను కంప్లీట్గా చూడలేదు, కొంచెం కొంచెం చూశాను. సో నా వరకు ఏంటి అంటే ఇద్దరిది మిస్టేక్ ఉంది. సో ఫైనల్గా ఏంటి అంటే సొసైటీ అమ్మాయిలదే మిస్టేక్ అంటుంది, ఏం చేసినా సరే అమ్మాయిలదే మిస్టేక్ అంటుంది. సో ఇక్కడ షణ్ముఖ్ డ్రగ్స్ తీసుకునే విషయంలో సిరిని సునైనాని ఇద్దరిని తీసుకురావడం అయితే కరెక్ట్ కాదు. సో ఆవిడ మాట్లాడింది అయితే నాకు నచ్చలేదు. నేను అందుకే ఈ వీడియో తీసి సొసైటీ కూడా ఏమనుకుంటుంది అనేది నేను చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఏదైతే ఆవిడ మాట్లాడింది అదైతే నాకు నేను ఫుల్ యాంటీ ఉన్నాను దానికి. సో సొసైటీ కూడా ఆవిడ మాట్లాడిన దానికి చాలా వరకు యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇదైతే కరెక్ట్ కాదు, మిస్టేక్ అనేది బోత్ సైడ్ ఉంటుంది కాబట్టి ఇద్దరిని మనం చూపించాలి, ఓన్లీ అమ్మాయినే చూపిస్తున్నారు. సో గైస్ మరి చూసారు కదా, ఇలాంటి ఇంకొన్ని వీడియోస్ సొసైటీ ఎలా స్పందిస్తుంది, ఇది ఒక యూజ్లెస్ వీడియో అని మీరు అనుకోవచ్చు. బట్ నా ఉద్దేశం ఏంటి అంటే సొసైటీ చూసిన వీడియోస్కి ఏంటి అంటే కొన్నిటిని రైట్గా జడ్జ్ చేస్తుంది, కొన్నిటిని రాంగ్గా జడ్జ్ చేస్తుంది. సో నాకు అది నచ్చక నేను ఇట్లా కామెంట్స్ చూస్తున్నా. సో మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ శాన్వి.